నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
చంద్రబాబుతో రాజకీయం అంటే మామూలుగా ఉండదు. ఈ విషయం ఇప్పుడు మాజీ మంత్రి peddireddy ramachandra reddyకి అనుభవంలోకి వచ్చింది. అటవీ భూములను పెద్దిరెడ్డి ఆక్రమించారని ఆరోపణలు రావడంతో వెంటనే అలర్ట్ అయ్యారు చంద్రబాబు. ఆయన ఆదేశాలతో ఈ వ్యవహారంపై విచారణ చేసేందుకు జాయింట్ కమిటీ ఏర్పాటైంది. దీంతో పెద్దిరెడ్డి ఇక బుక్ అయిపోవడం ఖాయమే అని అంతా అనుకుంటున్నారు. ఆయన తర్వాత లిస్టులో ఎవరు అన్న దానిపై ఇప్పటి నుంచే చర్చించుకుంటున్నారు. ఏపీ మాజీ మంత్రి peddireddy ramachandra reddyకి బ్యాడ్ టైం మొదలైనట్టుంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కీలక శాఖలకు మంత్రిగా వ్యవహరించిన పెద్దిరెడ్డి అటవీ భూములను కబ్జా చేశారంటూ ఇటీవల ఆరోపణలు వచ్చాయి. ఆ వెంటనే ప్రభుత్వం ఆగ మేఘాల మీద అలర్ట్ అయ్యింది. స్వయంగా సీఎం చంద్రబాబు కలగజేసుకున్నారు. పూర్తి స్థాయిలో విచారణ చేయాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. క్షణాల్లో జాయింట్ కమిటీ ఏర్పాటైంది. ఇందులో చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్, ఎస్పీ మణికంఠ, ఐఎఫ్ఎస్ అధికారి యశోదాబాయి వంటి ఉన్నతాధికారులు ఉన్నారు. కమిటీ ఏర్పాటుపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. పుంగనూరు శాసనసభ నియోజకవర్గం పులిచెర్ల మండలం పరిధిలోని మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలోని అటవీ భూములను పెద్దిరెడ్డి కుటుంబం ఆక్రమించిందంటూ ఆరోపణలు వెలుగు చూశాయి. సుమారు 75 ఎకరాల భూ ఆక్రమణలపై అధికారులు ఇప్పటికే నివేదికలు సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. ఇది సీఎం చంద్రబాబు చేతికి కూడా అందినట్టు సమాచారం. ఈ వ్యవహారంపైనే తాజాగా ఏర్పాటైన జాయింట్ కమిటీ పూర్తి స్థాయిలో విచారణ చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. ఇప్పటికే పెద్దిరెడ్డి కేంద్రంగా తీవ్రమైన ఆరోపణలు రావడం, ప్రభుత్వం ఆగ్రహంతో స్పందించడం చూస్తుంటే త్వరలోనే కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టు అర్థమవుతుంది. ఆరోపణలు ఏ మాత్రం రుజువైనా, అందుకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లభ్యమైనా ఏ మాత్రం ఉపేక్షించకూడదని చంద్రబాబు సర్కారు నిర్ణయించినట్లుగా తాజా పరిణామాలు స్పష్టం చేశాయి. ఈ వ్యవహారం ముగిసిన తర్వాత మిగతా మాజీ మంత్రులపైన ప్రత్యేక నజర్ పెట్టేందుకు టీడీపీ సిద్ధమవుతున్నట్టు టాక్ వినిపిస్తుంది. ముందు పెద్దిరెడ్డి వ్యవహారం తేలితే ఆ తర్వాత కొడాలి నాని, అనిల్, రోజా, పేర్ని నాని, మరికొందరు మాజీ మంత్రులు, ప్రత్యేకంగా వల్లభనేని వంశీ ఇలా గట్టిలైనపై టీడీపీ చేతిలో ఉండి ఉండవచ్చని గుసగుసలు బలంగా వినిపిస్తున్నాయి. చంద్రబాబు, లోకేష్ను ఉద్దేశించి వీరు గతంలో చేసిన విమర్శలు, సాక్షాత్తు శాసనసభ సాక్షిగా చేసిన రాజకీయాలు కూడా పార్టీ పెద్దల మనసుల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ క్రమంలోనే మొదటి వికెట్ పెద్దిరెడ్డి రూపంలో పడే పరిస్థితులు ఏర్పడ్డాయని ఏపీ రాజకీయాలు విశ్లేషిస్తున్న వాళ్ళంతా అభిప్రాయపడుతున్నారు. ఆ తర్వాత కూడా వచ్చే 2-3 ఏళ్ల పాటు గత ప్రభుత్వ మంత్రుల వ్యవహారాలను బయటికి తీయడం, ఆ తర్వాత రాబోయే ఎన్నికలకు సిద్ధమై జనాల్లోకి వెళ్లడం అన్నది చంద్రబాబు అండ్ లోకేష్ చేస్తున్న ప్రయత్నంగా అంచనా వేస్తున్నారు. మరోవైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సైతం పెద్దిరెడ్డి వ్యవహారంపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారన్నది అందరికీ తెలిసింది. అటవీ భూముల ఆక్రమణల వ్యవహారంపై పవన్ కళ్యాణ్ కూడా సీరియస్గా స్పందించారు. Principal chief conservator of forest అధికారిని విచారణ చేయాల్సిందిగా ఆదేశించారు.
అటవీ భూములు పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుల పేరుపైకి ఎలా వెళ్ళాయి, రికార్డులు తారుమారు జరిగిందా అన్నది స్పష్టంగా తేల్చాలని ఆదేశాల్లో స్పష్టం చేశారు. అంతిమంగా లబ్ధి పొందింది ఎవరో కూడా తేల్చాలని చెప్పారు. ఈ పరిణామాలన్నీ గమనిస్తుంటే పెద్దిరెడ్డి అడ్డంగా బుక్ అయినట్టే కనిపిస్తుంది. ఆయనకు పార్టీ పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి ఎలాంటి అండ లభిస్తుందన్నది చర్చనీయాంశమైంది. జగన్ ఈ వ్యవహారాన్ని ఎలా ఎదుర్కొంటారు, మిగతా నేతలను ఎలా కాపాడుకుంటారన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఓవరాల్గా పెద్దిరెడ్డితో మొదలైన ఈ వ్యవహారం అయితే మిగతా నేతలను కూడా ఇరకాటంలో పడేసే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని సాధారణ ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.